జామ పండును ఎక్కువగా తింటే కలిగే నష్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జామకాయను ఏ ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళు తినకూడదు. పేదవాడి యాపిల్గా పిలిచే జామ పండు ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ జామ పండును అతిగా తీసుకోవడం వలన అనేక నష్టాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు జామ పండుకు దూరంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే జామ పండు తినకూడని వారు ఎవరో ఇక్కడ తెలుసుకుందాం. జామ పండు రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. మధుమేహం ఉన్నవారు జామ పండును ఎక్కువగా తినకూడదు. సర్జరీ చేయించుకున్న వారు కూడా డాక్టర్ సలహా తీసుకున్న తర్వాతే జామ పండు తినాలి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే స్త్రీలు జామ పండును తీసుకునే ముందు డాక్టర్ను సంప్రదించాలి. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది ఎక్కువగా తింటే కడుపు నొప్పి వస్తుంది. జామ పండు రక్తపోటును తగ్గిస్తుంది. దీని వలన రక్తస్రావం ఎక్కువగా అవుతుంది. జామ పండు అధికంగా తీసుకోవడం వలన ఇది మీ జీర్ణ వ్యవస్థపై చెడు ప్రభావం చూపుతుంది. జామకాయలో ఉండే సహజ చక్కెర కడుపు ఉబ్బరం సమస్యను కూడా కలిగిస్తుంది. మీకు ఏదైనా ఆపరేషన్ లేదా శస్త్రచికిత్స చేయబోతున్నట్లయితే మీరు జామకాయను 2 వారాల ముందు తినడం మానేయాలి. ఎందుకంటే ఈ పండు తీసుకోవడం వలన రక్త ప్రసరణలో సమస్యలు తలెత్తుతాయి. ఎవరికైనా జలుబు లేదా దగ్గు ఎక్కువగా ఉన్నట్లయితే జామ పండును తినకపోవడం మంచిది. ఎందుకంటే జామ ప్రభావం చల్లగా ఉంటుంది. ఇది సమస్యను మరింత తీవ్రంగా చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.